నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చాలా కమ్మగా ఉండే కంది పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా ఒక కప్పు కందిపప్పు, అంటే ఒక 100 గ్రామ్స్ అండి. 100 గ్రామ్స్ లేకపోతే 80 గ్రామ్స్ అలా వస్తుంది క్వాంటిటీ. దానికి రుచికి సరిపడా మన కారానికి నేను 5 ఎండుమిరపకాయలు, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు నీళ్ళలో నానబెట్టి ఉంచుకోవాలి. ఈ కందిపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి, లేదంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి వేయించుకున్నా బాగుంటుంది. లో ఫ్లేమ్లో వేయించాలండి, లోపల వరకు వేగుతుంది అప్పుడే, లేదంటే పై పైన మాడిపోయి. లో ఫ్లేమ్లో ఒక 5 to 8 minutes వేగింది. ఇలా వేగిన వాటిని పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి, వేయించుకోవాలి. చిటికలు అయిపోయి కమ్మనైన కంది పచ్చడి ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి, మోస్ట్లీ అన్నంలోకి చాలా చాలా కమ్మగా ఉంటుంది. మనం తింటూ ఉంటే బాగా పాత రోజులు, పాత ఇది బాగా గుర్తొస్తాయి అన్నమాట. ఇప్పుడు తక్కువ చేసుకుంటున్నాం కదా. ముందుగా మిక్సీలోకి ఇలా వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ కూడా మిక్సీ కొట్టుకోవాలి, లేదా రుబ్బుకోవాలి. రుచికి సరిపడా పావు స్పూన్ సాల్ట్, లేకపోతే మీ కల్లుప్పు కానీ ఏదన్నా వేసుకోవచ్చు. ఒక 5-6 వెల్లుల్లి గుళ్ళు. వెల్లుల్లి ఇష్టం లేని వాళ్ళు తాలింపులోనే చిటికెడు ఇంగువ వేసుకోండి, ఆ కమ్మదనం కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైతే ఇలా మిక్సీ అయిపోయినాయో ఎండుమిరపకాయలు, అప్పుడు వేయించుకున్న కందిపప్పు కూడా వేసి మిక్సీ కొట్టుకుంటే బాగా వస్తుంది అనమాట. అన్నీ కలిపి కొట్టేస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క నాలుగు నలుగుతాయండి. ఈ పౌడర్లో ముందుగా నానబెట్టించుకుని చింతపండు వేసుకుని ఒక్కసారి మనమే ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఎప్పుడైతే ఈ చిన్న టిప్ అండి, పచ్చడి అందరూ ఇదే చేస్తాం కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఒక 2 నిమిషాలు మనం ఆపుకోవాలి మిక్సీ. వెంట వెంటనే కొట్టేస్తే ఏమవుతుందంటే ఇడ్లీ చట్నీ లాగా పేస్ట్ లాగా అయిపోతుంది. చట్నీకి పచ్చడికి అదే డిఫరెన్స్. పచ్చడి ఇలా చిన్న గరుకుగా తగులుతూ చాలా కమ్మగా ఉంటుంది అనమాట. అదే చట్నీ అనుకోండి, ఇడ్లీ చట్నీ లాగా పల్చగా అయిపోతుంది అనమాట. అది బాగుండదు అన్నంలోకి. ఇలా చిన్న పలుకు పలుకుగా తగులుతూ ఊరి కొద్దీ టేస్ట్ పెరుగుతుంది. దీనికి నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ చాలా బాగుంటుంది.